నాకు నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈ సన్మానం జరిగినందుకు కాదు, కానీ నా మీద ఇంత ఆప్యాయత చూపించినందుకు ఈ గ్రామ ప్రజలందరికీ ముందుగా నా కృతజ్ఞతలు చెప్తున్నాను.
మాట రావట్లే అన్నకి.
ఈ నా సన్మాన సభకు వచ్చిన అతిథులకు, ముఖ్య అతిథులకు, ఫాదర్లకు మరియు రేడియో ప్రసంగికులకు వీళ్ళందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా ఈ స్థానం అనేది నాకు ఆషామాషిగా ఏమి రాలేదు. అలాగని ఇది కష్టంతో కూడిన దుర్భేదమైనది మాత్రం కాదు. నేను చాలా కష్టపడ్డాను, కానీ అది చాలా నాకు ఇంకా ఉత్సాహాన్ని కలిగించే విధంగా కష్టపడ్డాను. ఈ ప్రయత్నంలో నాకు ఎంతో మంది సాయం చేశారు. ముఖ్యంగా మా అమ్మ నాన్న. వాళ్ళకి ఈ సమాజంలో వాళ్ళకి ఆ రోజు పని లేకపోతే ఆ ఎంతో కొంత సంపాదించి నా కొడుక్కి నా పిల్లలకి ఏదైనా చెయ్యాలనే ఆతృత తప్ప వాళ్ళకి ఏమీ తెలియదు. శ్రేష్టమైన ఆహారం కూడా వాళ్ళు చూసుండ్రు. అంత వాళ్ళు సాక్రిఫై చేసి నాకు ఇచ్చిన ఈ ఘనత, ఈ సన్మానం అనేది వాళ్ళిద్దరికే చెందుతుంది. నేను డిఎస్సి రాశాను, మొట్టమొదటిసారిగా రాశాను. వస్తుందని ఖచ్చితంగా నమ్మకంగా ఉన్నాను. కానీ అర మార్కులో నాకు ఉద్యోగం పోయింది. అర మార్కు పోయినా ఒక మార్కు వచ్చినా ఒకటే, ఎందుకంటే వాడికి రాదు నాకు రాదు. కానీ ఆ ప్రయత్నంలో నేను చాలా, ఆ తర్వాత నేను చాలా బాధలు పడ్డా. ఎందువల్ల అంటే రెండు వేల ఎనిమిదిలో డిఎస్సి రిజల్ట్స్ ఇచ్చాక అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన కాలంలో ఎప్పుడైతే ఒకసారి ఉద్యోగం కోల్పోయామో, ఈ ఉద్యోగ ప్రయత్నం అనేది బస్సు జర్నీ లాంటిది. ఆ బస్సు ఉన్న టైంలో మనం ఎప్పుడైతే ఎక్కలేకపోయామో మరలా బస్సు వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ ఆ ప్రయాణం అనేది ఎక్కడి వరకు వెళ్తుందో కూడా తెలియదు. అదే ప్రయత్నం జరిగింది నాలో. రెండు వేల ఎనిమిదిలో మొదలుపెట్టిన నా ఈ ప్రయత్నానికి కొంత కొంతకాలం జరిగిన తర్వాత కొంతకాలం జరిగిన తర్వాత ఈ ప్రయత్నంలో నాకు నాకు చాలా ఒడిదుడుకులు వచ్చినాయి. ఆ ఒడిదుడుకుల్లో నాకు చాలా మంది ఆప్తులు, చాలా మంది వ్యక్తులు కూడా సహాయం చేశారు. నేను ఇక్కడ ఉన్నంత వరకు అనుకున్నా, ఈ సమాజంలో మనకు మనమే సహాయం చేసుకోవాలి, మనకు సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరు అనుకున్నా. కానీ ఆ ప్రయత్నంలోనే నాకు తెలిసింది, మన మనం కృషి పడి కృషి చేస్తే ఖచ్చితంగా సాయం చేసే చేతులు అనేవి ఈ స్థాయిలో ఉన్నాయి. కానీ మనం ఆ స్థాయి వరకు చేరగలిగితే ఖచ్చితంగా అక్కడి నుంచి మనం పైకి తీసుకెళ్తారని నాకు తెలిసింది. హైదరాబాద్ వెళ్ళాక నా ముక్కు ముఖం తెలియదు, నేను ఎవరో తెలియదు. I A S officers, S C S T I A S officers ఉన్నారు. వాళ్ళు నువ్వు చదువుతావంటే సివిల్స్ వరకు కొట్టించే బాధ్యత మాది, నీకు కావాల్సిన సహాయం మేము చేస్తామన్నారు. అలాంటి వాళ్ళు సమాజంలో చాలా మంది ఉన్నారు. కానీ ఆ చెయ్యి అనేది ఇక్కడ ఉంటే మనం ఇక్కడే ఉన్నాం. ఆ చెయ్యి వరకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం సాధించగలుగుతాం, అది మాత్రం నిజం. ఆ విషయంలో నేను నేనే ఉదాహరణ. మా ఫ్రెండు విజయ్ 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 రాజ్ అనే ఆయన ఐఏఎస్ సాధించారు. ఆయన సాధించినప్పుడు ఇంటర్వ్యూ కూడా వచ్చి ఢిల్లీలో ఇంటర్వ్యూకి వెళ్ళటానికి ఛార్జీలు లేక కష్టపడిన రోజుల్లో అదే ఆఫీసర్స్ని అడిగితే దీనిలో రూల్ లేవు, ఇవ్వటానికి కుదరదన్నారు. అప్పుడు మన ఆఫీసర్స్ నేను తీసుకెళ్తానని చెప్పేసి భరతభూషణ్ సార్ అని ఆయన ఆయన అక్కడికి తీసుకెళ్లి ఆయన కావాల్సిన కొనిపెట్టి ఆయన కొనిపెట్టి ఆయన్ని ఢిల్లీ వరకు తీసుకెళ్లి దింపొచ్చారు. అదే ఆయనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి పెంపొందించింది. ఆ ఆత్మవిశ్వాసంతో ఆల్ ఇండియా లెవెల్లో ఆయన ర్యాంక్ కొట్టి మంచి ఉద్యోగం పొందాడు. అదే కనుక ఆ ప్రోత్సాహం అందలేనట్లయితే అతను ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం కోల్పోయేవాడే, ఆత్మవిశ్వాసంతో వెళ్ళగలిగేవాడు కాదు. అదేవిధంగా మన సాయం చేసే చేతులు ఖచ్చితంగా ఉన్నాయి, కానీ ఆ స్థాయి వరకు మనం రాగలగాలి. అక్కడి వరకు మనం రాలేకపోతున్నాం. నేనేదో గొప్ప సాధించానని కాదు, ఇది పెద్ద కష్టమేం కాదు. ఆ డిప్యూటీ తహసీల్దార్ అనేది పెద్ద కష్టమేం కాదు. కాకపోతే ఓపిక పట్టాలి. ఓపికతో కృషి చేస్తే ఖచ్చితంగా వస్తుంది, అది మాత్రం నిజం. నే నేను కొంతకాలంలో ధైర్యం కోల్పోయా, నాన్న కూడా కోల్పోయాడు. అప్పుడు నేను ఒకటే చెప్పాను, నాన్న మన మన యొక్క తరం మన యొక్క కుటుంబం బాగుపడాలంటే ఒక్క ఒక తరం ఖచ్చితంగా కష్టపడాలి నాన్న. ఆ ఆ కష్టపడేది నువ్వు నేను అనుకుంటే మన కుటుంబం మొత్తం నా మన రాబోయే తరాలన్నీ ఖచ్చితంగా ఉన్నత స్థానాన్ని పొందుతాయి. ఆ కష్టమేదో ఇంకొంచెం పడదాం నాన్న అని చెప్పాను. నాన్న నాకు పరిపూర్ణమైన సహకారం అయితే ఖచ్చితంగా అందించాడు. ఆ అందించటం వల్లే నేను ప్రస్తుతం ఉన్న ఈ స్థితి. అది ప్రతి ఒక్క తల్లిదండ్రులు అనుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా అందరూ ఇదే వేదిక, ఎంతకంటే పెద్ద వేదికల మీద ప్రసంగించే అవకాశం అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరందరూ ఖచ్చితంగా అందరిలోనూ టాలెంట్ ఉంది. నేను నా చిన్నప్పటి నుంచి చూశాను కొంతమంది విద్యార్థుల్ని, వాళ్ళంతా నిజంగా ఎంతో స్థాయికి వెళ్తారనుకున్న వ్యక్తులు ఇంటర్మీడియట్ తర్వాత ఆ తర్వాత జరిగే కోర్సుల్లో జాయిన్ అయ్యి మధ్యలో డిస్కంటిన్యూ చేశారు. నిజంగా నేను చాలా బాధపడ్డా. ఏరా అంటే మాకు అబ్బట్లేదు అన్నారు. ఇంటర్మీడియట్ కానుంచి వాళ్ళకి ఒక రకమైన ఆ డబ్బు సంపాదించే అవకాశం అనేది కలుగుతుంది. ఆ డబ్బులతో వాళ్ళు సంతృప్తి పడిపోతున్నారు. ఈ తాత్కాలికంగా వచ్చే డబ్బుల కోసం చూసుకుంటే దీర్ఘకాలికంగా వెనకబడిపోతాం అనే విషయం వాళ్ళు గుర్తించట్లేదు. తాత్కాలిక సుఖం అనేవి కొంచెం మాత్రమే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఖచ్చితంగా ఈ స్టేజ్ కాడికి వచ్చినప్పుడు కరెంటు పోయింది. అదే మనం ప్రయత్నం ఏదన్నా చేసినప్పుడు అలాగే వస్తుంటాయి అనమాట, అవరోధాలు వస్తుంటాయి. అది ఎంతసేపు ఉంది? ఒక పావు గంట ఉంది. ఆ తర్వాత అంతా వెలుతురు, ఈ ప్రకాశం అంతా మేము వెలుతురు, చాలా ఆహ్లాదమైన వాతావరణం. ఆ కొద్ది కాలాన్ని మనం ఓపిక పట్టలేకే మనం ఆగిపోతున్నాం. ఆ కొద్ది కాలాన్ని ఓపిక పడితే ఎదర మంచి దారి ఉంటది. అది అది మాత్రం గుర్తించండి. ఆ కొద్ది కాలం జరిగే ఆ ప్రలోభాలకు మాత్రం లొంగిపోకుండా నా సక్సెస్ఫుల్ వారసుల కింద నేను ఇక్కడ ఇదే వేదిక మీద నేనే వచ్చి నా పనులు ఎన్ని ఉన్నా నేను వచ్చి వాళ్ళని సన్మానిస్తాను. ఖచ్చితంగా నా ఫాలోవర్స్ ఖచ్చితంగా ఉంటారని నేను విశ్వసిస్తున్నా. ఎందుకంటే మన ఈ పేటలో ప్రతిభకు కొదవలేదు, కాకపోతే ఆ అవకాశాలను వాళ్ళు సృష్టించుకోలేకపోతున్నారు. మీకు ఏదైనా తెలియంది ఉంటే ఖచ్చితంగా అడగండి, ఎవరినైనా సిగ్గుపడకండి, అది ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది పెద్ద గ్రూప్ టూ సాధించడం అనేది పెద్ద కష్టమేం కాదు, దీనికి ఓపిక కావాలి. ఆ ఓపిక పడితే ఖచ్చితంగా సాధించవచ్చు. ముఖ్యంగా ఇక్కడ నా ఈ కృషిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వాళ్ళు నా తల్లిదండ్రులు, మా అమ్మ. మా అమ్మ ఈ రోజు కూడా పనికి వెళుతూనే ఉంటది. ఒక్కరోజు పని ఆగమ్మ అంటే ఎందుకురా దేనికన్నా ఉంటాయి అంటది. మా మా అమ్మ ఆ కృషి చేయటం వల్లే, మా అమ్మ కానీ మా నాన్నగాని ఆ కృషి చేయటం వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను. నేను చెప్పాను, నాన్న నువ్వు కష్టపడ్డావు, చదువుకుంటూ నేను కష్టపడుతున్నా, నా బాల్యం నా యవ్వనం అన్నీ నేను కోల్పోయా. నాకు ఇప్పుడు ఇరవై తొమ్మిదో సంవత్సరం. నేను యవ్వనంలో బయట తిరగాలని, ఫ్రెండ్స్తో గడపాలని ఎన్నో అనుకున్నా, కానీ నాకు అవకాశం రాలేదు. అవన్నీ నేను కోల్పోయా. అవి నా బిడ్డలకు ఇవ్వాలి అని నేను కష్టపడ్డా. మా నాన్న నాకు ఈ అవకాశాలు కల్పించడం కోసం ఆయన కష్టపడ్డాడు. మేమిద్దరం కష్టపడబట్టి నా వెనకతరం అనేది ఈ కష్టాలు అనుభవించదు. అది అది కోరుకుంటే మనం ఖచ్చితంగా సాధిస్తాం. ఆ విధంగా మనం కృషి చేయాలి, మన పిల్లలకి ఆ అవకాశాలు కల్పించాలి. ఇదిగో ఈ ఫోటో తీస్తున్న వ్యక్తి, ఈయన ఒక స్కూల్ టీచర్, భానుప్రసాద్ ఈయన పేరు. ఈయన నా ఈ ప్రయత్నంలో నాకెంతో సహాయం చేశాడు. ఈయన కానీ ఈ కృషి చేయకపోతే నేను ఖచ్చితంగా ఇందాక చెప్పినట్లు ఆ భర్తభూషణ్ సారు ఏ విధంగా హెల్ప్ చేయకపోతే అతను ఎలా లాస్ అయ్యేవాడో, ఇతను కానీ నాకు హెల్ప్ చేయకపోతే నేను ఖచ్చితంగా అదే విధంగా లాస్ అయ్యేవాడిని.
ఈ ఈయన ఆయన నాకంటే చిన్నవాడైనా కానీ నాకెంతో ఆప్తుడు. అలాగే మనం అందరం ఒకరికొకరు ఎంతో అవసరం లేదు, కొద్ది కొద్దిగా చిరు సాయాలు చేసుకుంటే ఖచ్చితంగా మనం పైకి వస్తాం. ఆ విషయం గుర్తుపెట్టుకుని మనందరం ఒకటిగా ఉండి ఎవరికి ఎవరికి ఎవరు చేయగలిగిన సాయం వాళ్ళు చేస్తే మన జాతి నిర్మాణం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ప్రస్తుతం మన ధర్మాజిగూడెంలో జాతి నిర్మాణం అనేది ఖచ్చితంగా జరగాలి మన పేటలో. నేను నైన్టీ ఎయిట్లో టెన్త్ పాస్ అయ్యాను. అప్పుడు నేను ఒక్కనే పాస్ అయ్యాను. మా బ్యాచ్ పది మంది పదిహేను మంది ఉంటే నేను ఒక్కనే పాస్ అయ్యాను. కానీ అలాంటి స్థితి రాకూడదు. మనం మనం ఉన్న ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది అయితేనే మన యొక్క మన జాతి పైకి వెళ్తుంది. మన జాతి నిర్మాణం కోసం మనం అందరం కష్టపడి కృషి చేస్తే ఖచ్చితంగా ఇలాంటి ఆఫీసర్స్ ఖచ్చితంగా వస్తారు. శ్రీకాకుళం జిల్లాలో ఒకే ఒకే ఊరు నుంచి.